హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అదిగో అక్కడే ఆ తోటలోనే వెళ్ళబోతున్నాం దొంగతనానికి. నిజానికి అది మా తోటలాగా ఫీల్ అయిపోయి వెళ్ళబోతున్నాం, కానీ అది మాది కాదు. అక్కడైతే చాలా మామిడి పండ్లు ఉంటాయి. నిజానికి మా గ్యాంగ్ అయితే ఇదిగో చూసారా, గ్యాంగ్స్టర్ ఎలా ఉన్నాడు. ఇదైతే అంబలి, ఎందుకంటే కారం సాల్ట్ పట్టుకున్నాం కాబట్టి చాలా కారంగా ఉంటుంది.
మీకు డౌట్ రావచ్చు, మీ డౌట్ రావచ్చు బాటిల్ ఎందుకు పట్టుకున్నాము.
అందుకే ఇదిగో ఓ చాలా ఎక్కువ ఉన్నాయి.
పెద్ద ఆటగాడు ఈడు.
ఇదిగో చూసారా, నిజానికి ఇది చాలా ఎక్కువ ఉన్నాయి చూసారా.
ఇది వండుకుని తింటే
ఇదిగో ఇది వండుకొని తినొచ్చు. ఇది పుట్టగొడుగు చూసారా. నిజానికి ఇది మటన్ లాగా ఉంటుంది. నిజానికి పుట్టగొడుగులు చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ ఇది ఎక్కువ ఎక్స్పైర్ అయిపోయినట్టున్నాయి చూసారా. ఈ మష్రూమ్స్ తింటే పిచ్చోళ్ళు కూడా అయిపోవచ్చు, అందుకే దీన్ని ఇక్కడ వదిలేద్దాం.
దీన్ని ఎక్స్పైర్ బట్టి తినొచ్చు, ఫ్రెష్గా ఉంటేనే తినొచ్చు.
నిజానికి చూసారా అక్కడ చాలా పెద్ద పెద్ద మామిడి పళ్ళు ఉన్నాయి. వావ్, నిజానికి రండి చూపిస్తాను రండి. చాలా బాగుంది నిజానికి, టేస్ట్ అయితే చాలా బాగుంది. దీన్నే ఇక్కడ సాల్ట్ కారం వేసుకొని తింటే ఎలా ఉంటుందో చూద్దాం.
వీడియో నా అయితే రోస్ లాగా వాళ్ళు చూస్తూ
అయితే చాలా బాగుంది. ఇదిగో పట్టుకోండి, మీరు హెల్ప్ చేయండి.
డొక్కు జర్లు తినాయి వస్తుంది.
ఇగో ఇలా మిర్చితో తింటే ఎలా ఉంటుందో చూద్దాం. ఎక్సలెంట్, చాలా బాగుంది నిజంగా, చాలా బాగుంది. అవును, ఇదైతే రసాలు అంటారండి.
రెడా?
చూసారా ఎలా ఉంది. ఓ నిజానికి ఇలా చూపించేటప్పుడే తెగిపోయింది. నిజానికి ఇది అయిపోయింది చూసారా. స్మెల్ అయితే చాలా బాగుంది. అదిగో ఇంకో చెట్టు ఉంది, ఇది బంగింపల్లి అంటారు.
మంగళ సప్లైకి
ఇదైతే బంగింపల్లి. ఇది ఇంకా మొదలలేదు, కానీ చాలా బాగుంటుంది, ఇది టేస్టీగా ఉంటుంది. ఇదిగో మన ఫేవరెట్ చెట్టు ఎక్కడ ఉంది, లేదండి పట్టుకుంది. ఇదైతే చెప్పక్కర్లేదు, ఇది ఏ ఏ కాయో కానీ చాలా బాగుంటుంది. నిజానికి చెప్పాలంటే ఇది చాలా స్వీట్గా ఉంటుంది. పండితే అసలు స్వీట్ కూడా చెరకు రసంలాగా స్వీట్గా ఉంటుంది. సో
ఇదిరా పండిపోయిన మ్యాంగో
ఇదే మన తోట.
పోతే పోతుంది.
ఓ ఇదైతే కలెక్టర్ కాయ, చాలా బాగుంటుంది ఇది. నిజానికి దీనికైతే పచ్చడికి ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది పచ్చడి చేయడానికి బాగా ఉపయోగపడుతుంది కలెక్టర్ కాయ. మీ ఊర్లో ఏమంటారో తెలుసుంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే కలెక్టర్ కాయ. ఓ ఇదైతే మన నల్ల జీడి పిక్క. ఇది బండిలో కానీ దిష్టి తీయడంలో కానీ ఎక్కడైనా ఉపయోగిస్తారు. ఇదిగో చూసారా, నల్ల నల్ల జీడి పిక్కలు పడి ఉన్నాయి.
ఇగో చూసారా, ఇదే నల్ల జీడి పిక్క. ఈ చెట్టు నల్ల జీడి పిక్క చెట్టు. చూసారా ఎలా ఉందో? ఇదైతే ఇగో ఇక్కడ ఏదో కనిపిస్తుంది రండి. ఓ చూసారా, ఇది చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇదైతే మా భాషలో కిర్చి అంటారు, కిర్చి కొలి. చూసారా, ఇది
కిట్టుపల్లి
దీనిలో నుంచి ఆయిల్ కూడా తీయ తీస్తారంట.
తినేది ఎక్కువ చూడుతుంది కాదు.
ఇదైతే లోపల బయట చూస్తే ఎలాగుంది, లోపల చూస్తే రెడ్గా ఉంటుంది. దీన్ని పగలగొట్టి చూద్దాం. చూసారా, రెడ్గా ఉంది. చూసారా, ఇది చాలా డేంజర్ అనమాట కిర్చి. ఇలాంటి కిర్చీలు చూసుంటే మీరు కామెంట్ చేయండి.
జిక్కితాడా?
ఇప్పుడైతే మనం తినడానికి మంచి ప్లేస్ పెంచుకున్నాం ఇక్కడ.
ఎప్పుడు ఇస్తారా సాల్ట్ కారం?
ఇగో మా బ్యాచ్ అయితే మా దండుపల్లికి లీడర్ ఈడే, ఎప్పుడెప్పుడు అని చూస్తున్నాడు. చూసారా కారం ఎలా తింటాడో ఇప్పుడు.
ఎప్పుడెప్పుడు తిందామా అని నోరు ఊరిపోతుంది. అమ్మాయి విషయంలో పెద్ద ఆటగాడు వీడే, మాకు లీడర్.
ఏది బాసు వాడైతే ఇప్పుడు సాల్ట్ కారం ఎలా ఇస్తున్నాడు చూసారా, పగలగొట్టాడు ఫస్ట్. ఏయ్ ఇంకా మొత్తం వేయి ఏయ్. ఇదైతే మేము న్యాచురల్గా సొంతంగా తయారు చేసిన కారం పౌడర్ అనమాట, కారం పొడి. చూసారా ఎలాగుంది. ఇప్పుడు దీంట్లో దీన్ని బాగా ఇలా షేక్ చేసుకొని తింటే వా స్మెల్ అయితే చాలా బాగుంది. నాకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది. కానీ ఇది చాలా బాగుంటుంది, షేర్ చేసుకోవాలి.
షేర్ చేసుకుంటాం.
ఇంకో తిని చూడండి మీరు.
చిన్న మొక్కదే, చిన్న మొక్కదే.
ఇప్పుడైతే నేను టేస్ట్ చేయబోతున్నాను. నేను చాలా బాగుంది టేస్ట్, అది చాలా అదిరిపోయింది. ఓ మనోడికి ఎలా ఉంది చెప్పండి.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం రుచి భయ్యా!
ఎట్లా ఉంది తంబి?
రుచికి అందం వేసి మేకప్ వేసినట్టు ఉన్నది భయ్యా.
ఇప్పుడైతే పక్కన ఎలా తింటున్నాడు చూసారా, సోలో లైఫ్ సో బెటర్ అన్నట్టుకుంటూ.
ఏది బాగుంటుంది బాబాయ్?
నువ్వు మనోర మనోళ్ళు అయితే ఇప్పుడు తినడం స్టార్ట్ చేశారు. యో ఓ ఓ నిజానికి ఆ జీడు మీరు అలా చేస్తే తులిపోతుంది, గాయానికి పాలవుతారు. అది పాయిజన్ అనుకుంటా. బహుశా మనోడు చాలా అద్భుతంగా తింటున్నాడు చూసారా.
సూపర్ భయ్యా, తీసుకొస్తే తీసుకొచ్చు కానీ మంచి తోటగా తీసుకొచ్చాం.
బాబు ఇది నా తోట కాదు. చూ మనోళ్ళు అయితే చాలా ఒక్కొక్కరు ఐదేసి పళ్ళులు తీసుకున్నారు చూసారా. నేనైతే రెండే రెండు. ఇగో
నేనైతే ఒకటే
బహుశా మనోడు ఇప్పుడు టేస్ట్ చెయ్యబోతున్నాడు.
మొదలెట్టేశాడు.
నిజంగా మామూలు పగలగొట్టలేదు ఇలాగా.
ఓ ఆడేదో చేస్తున్నాడు చూసారా.
పప్పడు నాయ
ఓ మనోడైతే సిఎస్కే ఫ్యాన్ అనమాట, అందుకే ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకొని ఎంఎస్ ధోని స్టైల్లో కటింగ్ చేసుకున్నాడు.
ఎప్పుడు అదే దాంతో ఉంటాడు. ఇక్కడ చూపించు.
ఇగో మనోడు ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాడు. ఆ టేస్ట్ని ఎలా, ఓ వావ్, నిజానికి నాకైతే నోరు ఊరిపోతుంది. ఊ తినండి మిత్రమా, ఎలా ఉందో చెప్పండి.
సూపర్, అదిరిపోయింది, సూపర్గా ఉంది.
నిజానికి నిజమా?
తక్కువ.